జై జై హనుమాన్. గత 41 రోజుగా ఏప్రిల్ 22వ తారీఖు నుంచి మండలకాల దీక్ష ప్రతి ఒక్క స్వామి కూడా ప్రతి ఒక్క స్వామి మాలలు వేసుకొని మా దీక్షా సమాజాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నారు స్వామి. స్వాములందరూ కూడా ప్రతి సంవత్సరం బాగా స్వాములందరూ కూడా
దినదినమానంగా ఎక్కువ మంది స్వాములు
స్వాములు పెరుగుతా పెరుగుతా ఇప్పుడు మేము దగ్గర దగ్గర మా దేవాలయంలోనే ఒక 600 మంది స్వాములు దీక్ష తీసుకొని మాలధారణ చేసి నిత్య అన్నదానం, అలాగే సాయంత్రం వేళ అల్పాహారం తీసుకొని స్వామివారి సేవిస్తున్నారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ 41 రోజు చాలా దీక్షతో ఆ స్వాములు చాలా భక్తితో, అలాగే ఆ తల్లులు వచ్చి వాళ్ళ పిల్లల్ని ప్రతి ఒక్క చిన్న పిల్లని 6 ఏళ్ళు 7 ఏళ్ళ నుంచి కూడా ఆ హనుమాని భక్తికి ఆ స్వాముల్ని భక్తి పార్వంలో నడిపిస్తున్నారు. ఆ తల్లులు కూడా మాకెంతో ఆనందకరంగా ఉంది. కాబట్టి ఈ దీక్షా సమాజం ఎప్పుడు అభివృద్ధి చెందుతా మా స్వామివారు రాష్ట్రాలు కాదు ఈ దేశాల్లో కూడా ఖండాలు దాటి మొత్తం వృద్ధి చెందాలని మేము మనస్ఫూర్తిగా దీక్షా సమాజం తరపున మా నాగేశ్వరరావు గారు, మా దీక్షా సమాజం, మా దీక్షా సుబ్బారావు గారు కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఈ చాలా దీక్షా సమాజం మొత్తం ఈ సభ్యులందరూ కూడా చాలా కృషి చేస్తున్నారు స్వామి. ప్రతి విషయంలో అందరూ తలాగా పంచుకొని వాళ్ళ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చాలా ఎవరికి వారు బాధ్యతగా, ఎంతో బాధ్యతగా చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు స్వామి. మీకు మీ కళ్ళతోనే మీ టీవీ వాళ్ళు కానీ అందరూ చూడొచ్చు, అన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నాయి. రేపు పట్టాభిషేకము, అలాగే గ్రామోత్సవం, అలాగే 2వ తారీఖు మహాన్నదాన కార్యక్రమం, స్వాముల చేత ప్రత్యేకమైన ఆకుపూజ ఏర్పాటు చేయడం జరిగింది స్వామి. మా దీక్షా సమాజం తరఫున ప్రతి ఒక్కరు వారి కుటుంబ సభ్యులకి, మన దీక్ష తీసుకున్న స్వాములకి ప్రత్యేకమైన ఆకుపూజ స్వామివారికి పట్టాభిషేకమైన మరుసటి రోజు 2వ తారీఖు ప్రత్యేకమైన కార్యక్రమం ఏర్పాటు చేస్తాం స్వామి, ఆకుపూజ కార్యక్రమం. అనంతరం దీక్ష విరమణ జరిగింది, మహాన్నదాన కార్యక్రమం జరిగింది స్వామి. అలాగే మాకు 31వ తారీఖు వచ్చి స్వామివారి సువర్చల సమేత వీరాంజనేయ స్వామి వారి కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది స్వామి. ఇక్కడ అసలు అది చూసి తరించడానికే కూడా కొద్దిగా మనసు పెట్టి రావాల్సిందిగా భక్తులందరినీ కోరుకుంటున్నాం స్వామి. జై హనుమాన్, జై జై హనుమాన్.